Praise the lord అందరికీ. గత ఒక 4 నెలల క్రితం నాకు నైట్ 1 గంటల సమయంలో నడుము నొప్పి లేచింది. ఆ సమయంలో అన్నయ్యకి నేను ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా వామిటింగ్స్ అన్నీ జరిగినాయి. కానీ ఇంకా నడుము నొప్పి తగ్గలేదు. మళ్ళీ అన్నయ్యకి ఫోన్ చేస్తున్నాను, సరే ఓపిక పట్టు అని చెప్పిండు. ఆ నైట్ 3 గంటల వరకు కూడా చాలా అసలు కూర్చోలేకపోతున్నా, పండుకోలేకపోతున్నా. ఆదిత్య హాస్పిటల్ పోయిన తర్వాత వాళ్ళు స్కానింగ్ ఇట్లా చూసేసి నీకు కిడ్నీలో రాళ్ళు వచ్చాయని చెప్పారు. 0.6 ఉన్నదని చెప్పిండు. మళ్ళీ వెంబటే ఆ రోజు సాయంత్రం 4 గంటలకు అన్నయ్యకు మళ్ళీ ఫోన్ చేసి, అన్నయ్య నాకు ఇట్లా కిడ్నీలో స్టోన్ వచ్చింది, వాళ్ళు సర్జరీ చేసుకోవాలని చెప్తుండ్రు అని చెప్పేసి అన్నయ్య నాకు రోజు నైట్ 11:30కు ఒక వాటర్ బాటిల్లో ప్రేయర్ చేయడం, వారం రోజులు తాగిన తర్వాత నేను మళ్ళీ టెస్ట్కి వెళ్ళాను. టెస్ట్కి వెళ్ళిన తర్వాత నీకు రాయి ఉంది కానీ కనబడట్లేదు అని చెప్పిండ్రు. అది నాకైతే చాలా ఆశ్చర్యకరం జరిగింది. కానీ సైజు కూడా తగ్గిందని మళ్ళీ చెప్పిండ్రు. అప్పటి నుంచి నేను మళ్ళీ మందులు వాడలేదు, అన్నయ్య ప్రేయర్ వల్లనే నాకు జరిగిందని నేను చాలా నమ్ముతున్నా.
నువ్వు తీసుకునే నిర్ణయాల్ని నువ్వు నమ్ముతావు. కానీ పౌలు ఆత్మ సంబంధమైన వ్యక్తి కనుక దేవుడు ఆయనకు విశేషమైన ప్రత్యక్షతలు ఇస్తున్నాడు కనుక ఆయనకు తెలుసు, నేను ఇప్పుడు ఆత్మ సంబంధమైన వ్యక్తిని కనుక నేను ఈ సమస్యని ఆత్మ సంబంధముగా మొదట పరిష్కరించాలి. హల్లెలూయా. కంటే మునుపు ఆత్మ సంబంధముగా పరిష్కరించాలి. ఇంకో వచనమును చూద్దాం. 2 Corinthians chapter 3 verse 5, 2 కొరింథీయులు 3వ అధ్యాయము 5వ వచనమును చూద్దాము.
మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు.
పౌలు తన పత్రికలో స్పష్టంగా రాయడం చూస్తున్నాం మనం. చాలా చోట్ల ఆయన రాస్తాడు, ఈ బలాధిక్యము మా వలనైనది కాదు, ఈ బలము ఈ జ్ఞానము మా వలనైనది కాదు, మాకే సామర్థ్యము లేదు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నాకు వాళ్ళ సిస్టర్ తెలీదు, వాళ్ళ సిస్టర్ పేరు తెలీదు, ఫోన్ నెంబర్ తెలీదు, కానీ నేను ప్రవచించాను. హల్లెలూయా. కానీ దేవుడు నాకు చూపెట్టాడు, అది సామర్థ్యం మా వలనైనది కాదు. నీ ఫ్యూచర్ గురించి ప్రవచించినప్పుడు, నీ లైఫ్ స్టైల్ గురించి ప్రవచించినప్పుడు అది మా వలనైనది కాదు.
అది దేవుని సామర్థ్యము. It's the ability of God. My God, hallelujah. ఎంతమందికి అర్థమవుతోంది? చూడండి, ఆయన అంటున్నాడు, 5వ వచనం చూడండి, 5వ వచనం.
మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా ఎంతట మేమే సమర్థులమని కాదు.
ఆలోచించుటకు చూడండి, కనీసము దాని గురించి ఇది ఏంటి అని ఆలోచించే అంత ఆలోచన శక్తి కూడా మాకు లేదు అని అంటున్నాడు. కొన్నింటిని గురించి నువ్వు ఎందుకు ఆలోచించదంటే నువ్వు ఆలోచించి వేస్ట్, నువ్వు ఆలోచించడానికి కూడా దీని మనకు ఆ సామర్థ్యం, ఎబిలిటీ లేదు. మరి ఎట్లా పోతుంది? ఎట్లా పోతుందంటే దేవుని సామర్థ్యం మీద ఆధారపడాలంట. హల్లెలూయా. దేవుని సామర్థ్యం పైన నువ్వు ఆధారపడాల. అందుకే పై పైన నమ్మకం చూపెట్టుడు కాదు, పై పైన భక్తి కాదు, కొంచెం కొన్నిసార్లు లోతుగా వెళ్ళాలా, కొన్నిసార్లు లోతుగా దేవుణ్ణి ధ్యానించాలా, కొన్నిసార్లు లోతుగా దేవుడితో సహవాసం చేయాలా, లోతుగా దేవుణ్ణి వెంబడించాలా, లోతుగా ప్రార్థించాలా. చదువు.
మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది.
మా సామర్థ్యము దేవుని వలన కలిగి ఉన్నది. హల్లెలూయా. మరి ఇప్పుడు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. అందుకే దేవుడు ఏమంటే తెలుసా, నువ్వు అభిషక్తుణ్ణి ముట్టకు, ప్రార్థన పరుడు జోనికి వెళ్ళకు. ఎందుకంటే ఆ సామర్థ్యము దేవునిది. అంటే ఒక అభిషక్తుడు లేదా ఒక ప్రార్థన పరుడు ఒక సమస్యని ఎదిరిస్తున్నాడంటే అది ఎవరి సామర్థ్యము చెప్పాలి? అది ఎవరి సామర్థ్యము? దేవుడి సామర్థ్యం. అంటే పోరాడే ఎదుటి వ్యక్తితో ఎవరు పోరాడుతున్నాడు? మనం పోరాడుతున్నామా, దేవుడా? ఇప్పుడు అర్థమైందా నీకు? నీకు అర్థమైందా? అందుకే దేవుడు నీకు మొదట చూపించిన దర్శనమో, ప్రవచనమో, కలను నువ్వు నమ్మి వణుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోబడు. దెబ్బ తాకిన తర్వాత అమ్మా అన్నకు ఇది వచ్చింది, ఉపవాసముండు, కనిపెట్టు, అడుగు, దేవుడి దగ్గర విచారణ చేయి, దైవజనులను అడుగు. ఎంతమందికి అర్థమైంది? అప్పుడు నీ సమస్య వేగముగా సాల్వ్ అవ్వడం నువ్వు చూస్తావు. హల్లెలూయా. స్పీడ్ ఉంటుంది నీ సమస్యకప్పుడు, స్పీడ్. పౌలు ఎంత వేగముగా సాల్వ్ చేసుకున్నాడు. మరి మనము కూడా చేసుకోగలుగుతామా వేగంగా సమస్యను సాల్వ్? చెప్పాలా, చేసుకోగలుగుతామా లేదా? పౌలు లెక్క మనం చేసుకోగలుగుతామా? దేవుడు పౌలుకో న్యాయం మనకో న్యాయం చేస్తాడా? చెప్పాలా? చూడండి, ఆయన అంటున్నాడు, మా సామర్థ్యము దేవుని వలన కలిగి ఉన్నది. అయితే దేవుడు సామర్థ్యాన్ని ఇస్తాడంట. సామర్థ్యం అంటే ఏంటో తెలుసా? నువ్వు సమస్యలో ఉన్నావని దేవుడికి తెలుసు, నువ్వు లేమిలో ఉన్నావు అనే విషయం దేవుడికి తెలుసు, నువ్వు బలహీనతలో ఉన్నావని దేవుడికి తెలుసు. కాబట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టడని, దేవుడు నిన్ను మరచిపోడు, దేవుడికి శక్తిని ఇస్తాడు.
God will give you ability, God will give you strength. నువ్వు కొన్నిసార్లు దాన్ని శారీరకంగా పోరాడదాం అనుకుంటావు, నీ జ్ఞానముతో పోరాడదాం అనుకుంటావు, ప్రార్థించవు, మాటలతో పోరాడదాం అనుకుంటావు. కాబట్టి అది నీ వలన పోరాడుతున్నావు. కాబట్టి నువ్వు పోరాడితే అప్పు అది కనీసం నిన్ను పట్టించుకొని కూడా పట్టించుకోదు. పౌలు పరిచర్య చేస్తా అంటే కొంతమందితో ఉంటది, దురాత్మ పట్టిన అక్కడ ప్రవచనం ఉంటుంది. దురాత్మనే చెప్తా అంట, నాకు పౌలు తెలుసు, అపోస్తులు తెలుసు, నువ్వు ఎవరు అని అంటది. గారడీ చేసేటోడు దురాత్మను వెళ్ళగొడతాము. అట్లుంటుంది కొన్నిసార్లు యుద్ధం నువ్వు చేస్తే మారదు అది అపవాది. Don't fight all the battles with your knowledge. దేవుని కృపను ఆధారం చేసుకో, దేవుని శక్తిని ఆధారం చేసుకో, దేవుని జ్ఞానమును ఆధారం చేసుకో. ఈ నెల దేవుడు మనకు అధికముగా కృపను దయచేయునుగాక. అందుకే ఫస్ట్ నేను నా టైటిల్ పెట్టుకున్నాను, this the month of grace. దాని అర్థం ఏంటో తెలుసా? మనము మన సామర్థ్యాన్ని కాదు తెలుసుకోబోయేది, దేవుని సామర్థ్యమును తెలుసుకుంటున్నాము. హల్లెలూయా. ఎందుకంటే ఈ వాక్యం ఒక్కటి చాలు నీకు అర్థమవ్వాలా.
మా వలన ఏదైనా అయినట్లుగా,
మా వలన అయ్యో ఏది కాదు నాతోని, కానీ నాలో ఉన్నోనితో నన్ను అయితే. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? పౌలు ఆయన గాస్పల్ కొన్నిసార్లు ఆయన ఒక్కొక్క మాట పెద్ద బాంబు లెక్క ఉంటుంది.
మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా ఎంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది.
ఆలోచించుటకు మా సామర్థ్యము దేవుని వలన కలిగినది. ఎంతమంది నమ్ముచున్నారు మా లోపల దేవుడి సామర్థ్యం ఉన్నది? ఈరోజు నువ్వు ఆ మాట నమ్మితే నువ్వేం చేస్తావో తెలుసా? సమస్య రాగానే నీ గదిలోకి వెళ్తావు, నువ్వు ప్రార్థన చేస్తావు. ఎందుకు తెలుసా? నువ్వు ఆత్మలో సామర్థ్యాన్ని కలిగి ఉన్నావు. పౌలుకు ఆత్మలో సమస్య వచ్చింది. దేవుడు ఆయనతో అన్న పెద్ద మాట ఏంటో తెలుసా? పౌలు, నీ బలహీనతలో నా శక్తి అధికమవుతుంది. హల్లెలూయా. నీ సమస్యను చూసి నువ్వు ప్రార్థిస్తున్నావంటే, కొన్నిసార్లు నీ సమస్య ఉన్నప్పుడు నువ్వు ప్రార్థిస్తున్నావు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నా సామర్థ్యము సరిపోవట్లేదు ప్రభువా, నీ సామర్థ్యం నాకు ఇంకా ఇవ్వు, నాకు నీ సామర్థ్యము కావాలా. దీన్ని జయించాలంటే నా జ్ఞానం సరిపోదు, దీన్ని అధిగమించాలంటే నా జ్ఞానం సరిపోదు, నాకు నీ జ్ఞానము కావాలా, నీ సామర్థ్యము కావాలా, నీ తెలివి కావాలా, నీ ఉపదేశము నాకు కావాలా, నాకు నా మార్గము తెరువు, నన్ను నీ మార్గములో నడిపించు. నా మార్గములో నేను ఫెయిల్ అయిపోయాను, నీ మార్గములో నేను సక్సెస్ అవ్వాలి ప్రభువా అని దేవుని ఆధారం చేసుకోవాలంట. ఈ నెల చాలా రహస్యాలు దేవుడు చాలా గొప్ప కృపను మనకు విడుదల చేయబోతున్నాడు. బిగ్గరగా చెప్దాము ఆమేన్, బిగ్గరగా చెప్దాము ఆమేన్. యా, కీర్తనలు 51వ కీర్తన 15వ వచనం నుండి చూద్దాం.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం.
దేవుడికి ఏది ఇష్టమంట? చెప్పాలా? బాగా డబ్బున్నోళ్ళా? చెప్పాలా? చెప్పండి, దేవుడికి ఏది ఇష్టమంట? బాగా డబ్బున్నోళ్ళు బాగా దేవుడికి ఇస్తారు, వీళ్ళు నా పరిచర్యకి ఎప్పుడు వీళ్ళే సపోర్ట్ చేస్తారు. చెప్పండి, వీళ్ళు మంచోళ్ళు, వాళ్ళను కూడా దేవుడు దీవిస్తాడు. కానీ ఏ వ్యక్తి అయితే సమస్యలోంచి ప్రార్థన చేయలేక, ముందు వరుసలో కొన్నిసార్లు కూర్చోలేక, కొంతమంది మూల కూర్చొని ప్రార్థన చేస్తారు. సమస్యను చెప్పుకోలేక, సమస్య ఎలా పరిష్కరించబడుతుందో తెలియక, బాధను మింగలేక, కక్కలేక, ఏ దిక్కు ఎవరు సాయం చేస్తారో తెలీదు, ఒంటరితనములో ఒంటరితనము భరిస్తారంట. అన్న సాయం చేయడు, తమ్ముడు సాయం చేయడు, అన్న డాడీ సాయం చేయడు, బంధువులు సాయం చేయరు, అందరూ నిందిస్తారు, నీకెవ్వరు లేరు అంటారు కొన్నిసార్లు. నీకు డబ్బు లేదు, పేరు లేదు, పలుకుబడి లేదు. కానీ దేవుడు ఒక్క ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాల నుంచి బానిసలుగా ఉంటే ఒక్క మోషే త్రోని విడిపిస్తాడండి. ఒక్క మోషే రాజుకు చుక్కలు చూపించి బయటికి తీసుకొని వస్తాడు. ఈరోజు నీకు తెలియాలా, నీకెవరు లేకున్నా ఎవరు ఉన్నా నా సామర్థ్యం సరిపోవట్లేదు, నేను ఒంటరిని, నా బ్యాక్గ్రౌండ్ సరిగ్గా లేదు, అకౌంట్లో డబ్బులు లేవు, నా ఒంటరితనం నేను భరించలేకపోతున్నాను, సమస్య ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లే, ఎవరు సాయం చేస్తారో తెలీదు, కనీసం 1,00,000 రూపాయలు అడిగితే ఇచ్చేటోళ్ళు లేరు. చూడండి, దేవుడు అంటున్నాడు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులంట.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
వాళ్ళు ప్రార్థన చేస్తారంటే ఇంకా మామూలుగా ఉండదండి. దుఃఖములో, వేదనలో, ఆయాసకరమైన పరిస్థితుల్లో, శోధనలో, దిక్కుతోచని పరిస్థితుల్లో కొంతమంది ప్రార్థన చేస్తారు. మామూలుగా ఉండదండి వారి ప్రార్థన. 15 నుంచి చదవండి ఒకసారి.
ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము.
ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదాలు తెరువు ప్రభువా. సమస్యలో కొన్నిసార్లు ప్రార్థన రాదండి. ఏం ప్రార్థన చేయాలి అసలు రాదు, ఇంకా నెమ్మది లేదు, ప్రార్థన రాదు.
నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును.
ఆయన రాస్తున్నాడంట దావీదు రాజు, ప్రభువా నేను పెద్ద రాజును, కానీ నువ్వు బలిని కోరట్లేదు, నువ్వు బలి కోరేటోనివైతే నేను ఏదైనా తెచ్చి నీ ముందు పెడతా. కానీ దేవుడు ఆయన బలిని కోరుతున్నాడా? నేను ఎప్పుడు చెప్తాను, నీ డబ్బును దేవుడు లక్ష్య పెట్టడు, నీ హృదయం దేవుడికి కావాలి. దేవుడు డబ్బునే కోరుకుంటాడంటే భూమి మీద ధనవంతులను కాదా దేవుడు చూడాలా? ధనవంతులతోనే కదా దేవుడు ఉండాలి. అయితే దేవుడు డబ్బునిచ్చే వాళ్ళే గొప్పవాళ్ళు అని అంటున్నాడా? ఏమంటో తెలుసా? 17వ వచనం చూడండి. విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలులంట. విరిగి నలిగిన మనస్సు వాళ్ళు ప్రార్థన చేసిన, ఎప్పుడు మొన్న కూడా లైవ్లో చెప్పాను, ప్రభువా నాకు సాయం చేయండి ఒక్క మాట అడిగితే my God భూమిని తలకిందలు చేస్తాను నీ కొరకు. హల్లెలూయా. నువ్వు సమస్యలో ఉన్నప్పుడే ఎక్కువ ప్రార్థన చేయాలా. ఎందుకంటే పౌలుతో దేవుడు అంటున్నాడు, నీ బలహీనతలో నా శక్తిని నీ లోపల పెంచుతాను. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? నీ సమస్యలో కూడా నువ్వే పోరాడుతున్నావంటే ఉన్న శక్తిని ఇంకొంచెం దించుకుంటావు. అర్థమైందా? ఈ పాయింట్ నోట్ చేసుకొని ఇంకొంచెం శక్తిని దించుకుంటావు. కానీ దేవుని ఆశ్రయించావనుకో, దేవుని విలువను ఆయన నీ లోపల శక్తిని పెంచుతాడట. హల్లెలూయా. నీ ఇష్టం, ఇంకా నువ్వే అర్థం చేసుకోవాలి. నేను మంచిగా నీకు వదిలేస్తున్నాను. నీ శక్తితో నువ్వు పోరాడుకుంటావా, దేవుని శక్తితో పోరాడి పైకి లేస్తావా? దేవా అన్నావు అనుకో, నీ ప్రార్థన మామూలు ప్రార్థన కాదు. విరిగి నలిగిన హృదయము ఆయనకిష్టమైన బలులంట. దేవుడు ఏం చేస్తాడంట తెలుసా? ఆ విరిగిన దాన్ని దేవుడు తిరిగి అతికిస్తాడంట. హల్లెలూయా. తిరిగి దాన్ని సరి చేస్తాడంట, తిరిగి దాన్ని బాగు చేస్తాడంట, తిరిగి దాన్ని మంచిగా కడతాడంట, తిరిగి దాన్ని మంచిగా నిలబెడతాడంట. ఈ నీ వల్ల అది నిలబెట్టడం ఎవ్వరు చేయలేరు, దాన్ని ఎవ్వరు చేయలేరు. దేవుడు నిన్ను ఎలా బాగు చేయాలో ఆయనకు తెలుసంట. నీకు ఎలాంటి అద్భుతము చేయాలో ఆయనకు తెలుసంట. నీ యుద్ధము ఎలాంటిదో దేవుడికి తెలుసంట. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు, కొన్ని సమస్యలు మనకి అది శరీర సంబంధమైందా, ఆత్మ సంబంధమైందా, దీన్ని ఎలా జయించాలో కొన్నిసార్లు అది అర్థం అవడానికి మనకు టైం పడుతుంది మన జ్ఞానానికి. కానీ ఎప్పుడైతే దేవుని జ్ఞానాన్ని దేవుని ఆశ్రయిస్తావో దేవుడు దాన్ని చక్కగా వివరిస్తాడంట. ఇది ఏంటి అసలు, ఈ సమస్య ఏంటి, ఇది ఎలా సాల్వ్ అవుద్ది, దీన్ని నువ్వు ఎలా చూడాలి అనేది నేర్పిస్తాడంట. పౌలుకు నేర్పించాడా లేదా? అమ్మా నాకు సమస్య వచ్చింది నేను పారిపోయాను. పౌలు పారిపోయాడా? సమస్యను చూశాడు ఆత్మలో. ప్రభువుకు చెప్పిన, ప్రభువా నువ్వేమో నాకు మంచి మంచి కలలు ఇస్తున్నావు, మంచి మంచి పత్రికలు రాస్తున్నాను, మంచి మంచిగా అందరికీ సువార్త ప్రకటిస్తున్నాను, నీ మరణం గురించి, పునరుద్ధానం గురించి, నీ కృప గురించి నేను అనేకులకు చెప్తున్నాను.
బహు విశేషమైన కళలు నాకు ఇచ్చావు, బహు విశేషమైన వాక్యం నాకు బోధించావు, నేను రాశాను. కానీ సడన్గా ఒకరోజు అపవాది కనబడ్డది. ఇదేంటి ప్రభువా? దేవుడు అన్నాడంట, పౌలు నువ్వు దాన్ని చూచి అధైర్యపడకు, నా శక్తి నీ లోపల అధికము కాబోచుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇట్లుంటుందంట దేవుడి మాట. ఈరోజు నీకు తెలియాలి నీ సమస్య ఏంటి, దాన్ని దేవుడు ఎలా సాల్వ్ చేయబోతున్నాడు, ఎక్కడి నుంచి దాన్ని దేవుడు ఎట్లా పైకి నిన్ను లేపబోతున్నాడు, నిన్ను ఎట్లా నిలబెట్టబోతున్నాడు నీకు తెలియాలి. తెలియాలా లేదా? తెలియాలా లేదా? తెలియాలి. పౌలుకి తెలుస్తుంది. అందుకే పౌలు ఆయన పత్రికలు రాశాడు, ఈ సామర్థ్యము దేవుడిచ్చింది నాకు, ఈ పత్రికలు నేను ఇవన్నీ రాశానంటే ఇది దేవుడిదే. హల్లెలూయా. చదువుమా 17 నుంచి చదువుమా.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
దేవా, ఇంకో చూసు, ఇప్పుడు ఇంతమంది మన వాక్యం వింటాం, సడన్గా ఎవరో బాగా బలహీనతలో ఇబ్బందుల కరములోనో అర్జెంటుగా సమస్య సాల్వ్ కావాలో ఎవరు లాస్ట్కి 5 నిమిషాల ముందు వచ్చి కూర్చున్నా దేవుడు మాట్లాడతాడండి, ఇదిగో నువ్వు ఈ సమస్యలో ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? నేను నెమ్మది వస్తున్నాను, ఎంత నువ్వు ఉరుక్కుంటూ పరిగెత్తుకుంటూ వచ్చినా నేను కూర్చోబెట్టి నీళ్ళు తాగిపించి నెమ్మదిగా మాట్లాడతాను, నా స్టైల్. కానీ నేను ప్రవచించడమో వాక్యం మొదలు పెట్టానో అందులో ఆలస్యం ఉండదు. హల్లెలూయా. ఎప్పుడు నా అలా ఆలస్యం ఉండదండి. I never saw delay when somebody when they are facing a problem. I never saw delay. ఎప్పుడో ఒకసారి వచ్చింది ఒక సహోదరి, అక్కడికి వచ్చింది. ఆమె ఇప్పుడు మళ్ళీ రాలా, బాగా సమస్యలో ఉన్నప్పుడు వచ్చింది. అక్కడికి పో అని చెప్పారట ఎవరు, వచ్చి కూర్చుంది. ఆ రోజు వాక్యం మొత్తం ఆమె గురించి వచ్చింది. ఆమె రోజు ప్రవచనం 3 వచ్చాయి, ఆమె ఒక్కదాని గురించి వచ్చింది. ఆమె మళ్ళీ కనబడలా. నీ సమస్యలు ఇప్పుడు పోతాయి, ఇలా ఉంటుంది అన్నీ చెప్పాను. ఆమె గురించి దేవుడు నాకు బయలుపరిచాడు, అన్నీ చెప్పాను. ఆమె పట్టుకుంది, పోయింది. Never God never do delay. I saw in my life. నేను నా జీవితంలో చూశాను, ఎవరైతే కఠినముగా కొన్నిసార్లు సమస్యలు ఉంటారో దేవుడు వారికి వేగంగా ఆలస్యము చేయకుండా జవాబు ఇవ్వడం నేను చూశాను. ఆలస్యము చేయడంట ఆయన. ఈరోజు నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటున్నావా? నిజంగా ఆయన పైన ఆధారపడుతున్నావా? నీకు ఆలస్యం ఆయన చేయడు. ఆయన కృపను విడుదల చేయబోతున్నాడు. ఆమేన్. అధికమైన కృపను విడుదల చేయబోతున్నాడు. ఆమేన్.
చదువుమా.
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. అప్పుడు నీతియుక్తములైన బలులను, దహన బలులను, సర్వాంగ హోమములను నీకు అంగీకృతములగును. అప్పుడు నీ బలిపీఠము మీద కోడలను అర్పించెదరు.
జనులు ఆయన రాస్తున్నాడు, ప్రభువా నువ్వు ఆలస్యము చేయక అద్భుతం చేస్తావు. ఆయన చేసే అద్భుతాల కంట జనులు ఆయనను స్తుతించి బలులు అర్పిస్తారంట. ఈరోజు నువ్వు స్తుతించలేకపోతున్నావు అంటే నువ్వేదో సమస్యలో ఉన్నావు. ప్రార్థించలేకపోతున్నావు అంటే నీకు ప్రార్థన కంటే నీ హృదయంలో సమస్య చాలా గొప్పగా ఉంది. కానీ పౌలుకు అలా లేదు. పౌలుకు సమస్య ఎంత పెద్ద కనిపించినా దేవుడు ఆయనకిచ్చే కృప ముందు ఆ సమస్యను ఆయన అణచేశాడు. ఎందుకంటే ఆయన కృపను పొందుకున్నాడు. ఈరోజు మనం ఒకటి చేయాలి తప్పకుండా, ప్రభువా ఈరోజు నేను నీ కృపను పొందుదును గాక, ఆ కృపను పొంది ఆ సమస్య నా పాదముల కిందకి వచ్చును గాక అని ప్రార్థించాలా? చెప్పండి ఆమేన్, ఆమేన్. అందుకే నువ్వు సమస్య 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 అని సమస్య హెచ్చించొద్దు. నేను ఎప్పుడు నా పరిచయం నా వాక్యంలో చూస్తారా, నేను సాతాను పేరు ఎక్కువ అతను సమస్య అని అంటాను, కానీ సాతాను అనను. నా వాక్యాలు అన్నీ చూడండి ఒకసారి, నేను సాతాను అనను, శోధన అని అంటాను, లేదన్నా ఇంకేదన్నా అంటాను. ఈరోజు నీకు తెలియాలి, నువ్వు సమస్యనే మాట్లాడుతున్నావు అంటే my God, అపవాది నీ పక్కనే కూర్చొని నువ్వు మాట్లాడాలా నేను వినాలా, నువ్వు మాట్లాడాలా నేను వినాలా, నిన్నే చూడాలా, నువ్వు నన్ను చూడాలా నేను నిన్ను చూడాలా, అదే మన పని. పౌలు అలా చేయలే, పౌలు ప్రార్థన చేశాడు. He prayed to God. దేవుడు ఆయనతో అన్నాడు, పౌలు నా శక్తి నీ మీద అధికముగా రాబోతుంది. హల్లెలూయా. శరీర సంబంధమైన జ్ఞానం ఒకలా ఉంటుంది, ఆత్మ సంబంధమైన జ్ఞానం ఒకలా ఉంటుంది. దేవుణ్ణి నమ్ముకొని కొంతమంది సంవత్సరాలు 2 సంవత్సరాలకే గొప్ప ఆత్మీయ జ్ఞానం సంపాదించిన వాళ్ళు ఉన్నారు. దేవుడు తెలుసు కూడా ఏండ్ల తరబడి దేవుడితో అవగాహన ఉన్న ఇంకా శరీర సంబంధమైన జ్ఞానముతో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే అంటున్నాను, పౌలుకి యేసుప్రభు శిష్యులకి చాలా వ్యత్యాసం ఉంది. పౌలు రాసిన పత్రికలు చాలామంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆయన విశేషమైన జ్ఞానము సంపాదించుకున్నాడు. ఎందుకంటే దేవుని పైన ఆధారపడ్డాడు. ఎందుకో తెలుసా? పౌలుకి లోక సంబంధమైన జ్ఞానము బహుగా ఉన్నది. ఎందుకు ఆయన రాజు స్థానములో ఉన్నాడండి. రాజు స్థానములో ఒక రాజ్యములో ఒక పెద్ద హోదాలో ఉన్నాడు. కాబట్టి ఆ రాజ్యములో ఎలా ప్రజలు నడుస్తారు, ప్రజలకు ఏమేమి కావాలా, ఏ రూల్స్ తేవాలా, ఎటువంటి జ్ఞానం అవసరము, ఎటువంటి పరిజ్ఞానం అవసరము, ఎటువంటి విశేషత ఉండాలి అనే తెలివి పౌలుకు ఆల్రెడీ లోక సంబంధముగా ఉంది. కాబట్టి పౌలుకి ఇప్పుడు ఎటువంటిది వస్తుందంట? ఆత్మ సంబంధమైనది వస్తా ఉన్నది. హల్లెలూయా.
అర్థమైందా? ఈ మాట అర్థమవుతే నీకు ఆత్మ సంబంధమైంది కోరుకుంటావు, ఇంకా శరీర సంబంధమైంది విడిచిపెడతావు. పౌలుకు ఆల్రెడీ ఉంది ఒక మనిషి ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎట్లుండాలి, ఆ రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి అన్నీ తెలుసు పౌలుకి. కాబట్టి ఇప్పుడు ఆత్మ సంబంధముగా వెళ్తున్నాడు. ఒక్కసారి కూడా యుద్ధం చేసి కత్తి పట్టుకొని 2 దెబ్బలు కొట్టినాను ఎవ్వరిని కొట్టలే ఆయన. అన్ని ప్రార్థనతోనే సాల్వ్ చేసుకుంటూ పోయిండు. కానీ ఇంతకుముందు కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోయిండు, కానీ అవన్నీ ఆపేశాడు. చాలామంది చాలా ఆపలేకపోతున్నారు. నీ శరీరం, నీ శరీర క్రియలు, నీ శరీర ఆలోచనలు నిన్ను ఇప్పుడు ఏపుతున్నా, ఇట్లా పాప్కార్న్ ఏపినట్టు ఇట్లా నిన్ను పైకి పైకి ఎగురుతావు. నువ్వు ఏం చేయలేవు కొన్నిసార్లు, నీ వల్ల అవ్వట్లా. కానీ నీ వల్ల అయ్యే పని ఒకటి ఉంది, ఏంటో తెలుసా? ప్రార్థన. హల్లెలూయా. అది చెయ్యాలి. కానీ భూమిని తలకిందులు చేశారంట శిష్యులు. హల్లెలూయా. అపోస్తులకు ఒక పేరుందండి, భూమిని తలకిందులు చేయువారు ఇక్కడికి కూడా వచ్చారా అని అంటారంట. నువ్వు కొన్ని విడిచిపెట్టి కొన్ని వదిలేయ్, అవి పనికి రాట్లా, ఇవి నాకు అవసరంలా అని కొన్నిటిని గట్టిగా పట్టుకో. దేవుడితో నిలబడి నువ్వు ఎట్లా తయారవుతావో చూడు. హల్లెలూయా. ముగించుకున్నాము. Thank you Lord, thank you Jesus. Hallelujah. Thank you Lord. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. నీకెక్కడ శరీరంలో బలహీనత ఉన్నా, నీ బలహీనత ఉన్న చోటు చేతులుంచి ప్రభువా నన్ను స్వస్థపరచు, నన్ను విడిపించు, నాకు బలమునివ్వు, నాకు శక్తినివ్వయ్యా, నాకు స్వస్థతనివ్వయ్యా, నా ఎముకలను, మాంసమును, కండనరములను, నా అవయవాలను బాగు చేయండి అయ్యా. ఈ దీర్ఘకాల రోగంలో నుంచి నన్ను విడిపించండి అయ్యా. ఈ లేమి నుంచి, అప్పు నుంచి అయ్యా, చాలా కాలం నుంచి ఉద్యోగము లేక ఎదురు చూస్తున్నానయ్యా. లేదా ఏ సమస్య కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో ప్రభువుని అడుగు. ప్రభువా నాకు అద్భుతము చేయి, నాకు సహాయం చెయ్యి, నాకు నెమ్మది నివ్వు, నాకు క్షేమము నివ్వు, నాకు విడుదలనివ్వయ్యా. నేను అద్భుతము చూడాలి ప్రభా. ఈ కాడి విరిగిపోవాలా, ఈ ఆటంకములన్నీ పడగొట్టబడాలయ్యా, ఈ సమస్యలన్నిటి నుంచి విడుదల రావాలా. ప్రభువా నాకు అద్భుతము చేయి, నాకు నెమ్మదినివ్వు అప్పా, నాకు నెమ్మదినివ్వయ్యా, నాకు సాయం చేయండి అయ్యా. నేను అద్భుతాలు చూడాలయ్యా, నేను ఆశ్చర్యములు చూడాలి ప్రభా, నేను సూచక క్రియలు చూడాలా, నేను మహత్కార్యములు చూడాలా. ఈ పరిస్థితులను మార్చేసయ్యా, నాకు ధైర్యము నివ్వు. నేను ప్రార్థించాలి, నేను కనిపెట్టాలి, ఈ సమస్యను జయించాలి. నాకు సాయం చే ప్రభా.
నాకు సాయం చేయండి ప్రభా. నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని ప్రతి ఒక్కరిని ముట్టండి ప్రభా, తాకండి, తాకండి ప్రభా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరిని అయ్యా, వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ముట్టండి ప్రభా, తాకండి ప్రభా, సరిచేయండి ప్రభా. ప్రతి అవయమును సరిచేయండి, ప్రతి బలహీనతల నుంచి విడుదల దయచేయండి, ప్రతి బంధకముల నుంచి విడిపించు ప్రభా. ఇప్పుడే సాయం చేయండి. నెమ్మది లేని వారికి నెమ్మదిని దయచేయండి, క్షేమము దయచేయండి, మంచి ఆరోగ్యమును దయచేయండి, మంచి బలమును దయచేయండి. ప్రతి పరిస్థితిని చక్కపరిచి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని జీవము కలిగిన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం. బ్రదర్ గారికి మా వందనాలు. లాస్ట్ ఇయర్ మార్చ్ 27th రోజు ఈ పాప పుట్టిందండి. మరి పాప పుట్టిన వెంటనే బ్రీతింగ్ ప్రాబ్లం అయ్యి వెంటిలేటర్లో పెట్టడం జరిగింది. పాప అసలు సేవ్ అవుతుందన్న హోప్ లేకుండే. డాక్టర్స్ కూడా చెప్పేసిండ్రు 99% పాప బ్రతకడం కష్టం, ఒక 1% మాత్రం హోప్ ఉంది అని చెప్పేసి. బ్రీతింగ్ రాలేదు కంప్లీట్గా, వెంటిలేటర్ పైన ఎంజిఎంలో ఎమర్జెన్సీలో ఉండే పాప. 12 డేస్ వరకు కూడా అసలు పాప ఎట్లా ఉందన్నది కూడా మాకు ఎవరికి తెలియదు. ఈవెన్ ఫేస్ కూడా నేను కూడా చూడలేదు పుట్టిన దగ్గర నుండి. 12 డేస్ తర్వాత డాక్టర్ని రిక్వెస్ట్ చేస్తే జస్ట్ నన్ను తీసుకెళ్ళి ఆ బాక్స్లో ఉంది ఆ అమ్మాయి మీ పాప అని చెప్పి దూరం నుండి చూపించారు అంతే. తర్వాత అసలు డాక్టర్స్ కూడా మాకు పర్సనల్గా కూడా చెప్పారు, అసలు పాప బ్రతకదు, మీరు ఎక్కువ హోప్స్ పెట్టుకోకండి అని చెప్పేసి మాట్లాడిండ్రు. మరి బ్రదర్ అభినవ్ బ్రదర్ అయితే మా కోసం చాలా ప్రేయర్ చేసిండు, చాలా సపోర్ట్ చేసిండు. ఏ టైంలో కాల్ చేసినా మా పాప కోసం అయితే అసలు పర్సనల్గా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చాలా అంటే చాలా ఏడ్చుకుంటూ కన్నీటి ప్రార్థన, మేమందరం మమ్మల్ని కూడా ప్రేయర్ చేసుకోండి, మీ పాప ఏం కాదు సేవ్ అవుతుంది అని చెప్పేసిండ్రు. మరి ప్రేయర్ ఆయిల్ ప్రేయర్ చేసి పంపివ్వడము, బేబీకి మొత్తం బాడీకి తలకి మొత్తం కూడా అప్లై చేసిండ్రు ప్రేయర్ ఆయిల్. మెల్లిమెల్లిగా మీకు అసలు 24 డేస్ వరకు కూడా మాకు అసలు ఏం చెప్పలేదు. వెంటిలేటర్ పైన ఉంది బేబీ, పెద్ద మిషన్ పైన ఉంది, మీరు ఊరికే అడగడం కూడా వేస్ట్. మరి దేవుడి కృప వలన ఈరోజు పాప ఇట్లుంది, 1 year baby. దేవుడు మా పట్ల చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాను.